డ్రింకింగ్ వాటర్కి సంబంధించి కానీ ఇవన్నీ 70 స్కీమ్స్ ఉన్నాయి. వీటి గురించి మనం ఎప్పుడు ఎక్కడ ఎవరు మాట్లాడలేదు. వీటికి చాలా బడ్జెట్ ఉంది. ఒక్కొక్క స్కీమ్కే చూడండి, దాదాపు 15,000 కోట్లు, 20,000 కోట్లు బడ్జెట్ ఉంది. గడిచిన 5 సంవత్సరాల్లో 19 నుంచి 24 దాకా దీంట్లో ఈ 70 స్కీమ్స్ లో ఒక్క రూపాయి కూడా మనం దాదాపు తీసుకోలేదు రాష్ట్ర ప్రభుత్వం నుంచి. ఒక నెగ్లిజిబుల్ డబ్బులు తీసుకున్నాం. దీంట్లో తీసుకున్నా కానీ అసలు వాళ్ళ డైవర్ట్ చేయడం జరిగింది. ఎందుకు ఇది చెప్తా ఉన్నానంటే మీరు ఒకసారి చదివి ఒక 2 రోజుల్లో వస్తారా, 3 రోజులు వస్తారా, వారం రోజుల్లో వస్తారా, మనం మన జిల్లా వైపు నుంచి మనం ఏం ప్రపోజ్ చేయొచ్చు అనే ప్రాంతం మీరు వస్తే మంచిది. అది మీరు అబ్జర్వ్ చేయాలి, తప్పదు. It will be good exercise, మంచి ఎక్సర్సైజ్ అవుతుంది ఇది. మీరు ఐడెంటిఫై చేయొచ్చు. మీ ఇదే పెద్ద రాకెట్ సైన్స్ కూడా ఏం కాదు, అర్థం కాదే కాదు. మీరు అందరూ సీనియర్స్ కాబట్టి ఈజీగా అర్థం అవుతుంది. ఆ స్కీమ్ యొక్క డీటెయిల్స్ ఉన్నాయి. ఒకసారి దాని మీద లింక్ మీద కొడితే దానికే లింక్ ఉంది. మేము చేసినా కానీ దీనికి సాఫ్ట్ కాపీలో లింక్ పెట్టాం, మళ్ళీ మీరు ఎత్తుకోవడానికి ఇబ్బంది అవుతుంది. మీరు దానికి వెళ్ళి లింక్ మీద క్లిక్ చేస్తే ఆ స్కీమ్ యొక్క డీటెయిల్స్ వస్తాయి. ఆ డీటెయిల్స్ తీసుకొని మన జిల్లాలో మనం ఏం ప్రపోజ్ చేయొచ్చు అనేది మీరు ప్లాన్ రండి. ఉదాహరణకి మన కోఆపరేటివ్ సొసైటీస్ కింద ఏం చేసామంటే, కోఆపరేటివ్ సొసైటీస్ కింద అగ్రికల్చర్ ఇన్ఫ్రా ఫండ్ అని ఉంది. అగ్రికల్చర్ ఇన్ఫ్రా ఫండ్ అనేది మార్కెట్ యార్డ్స్కి అయితే 6% ఇస్తారు, అదే కోఆపరేటివ్ సొసైటీస్కి అయితే 1% ఇంట్రెస్ట్ ఇస్తున్నారు. ఇస్తుంటే మనం చెప్పింది ఏంటంటే 1, 2 అలా చూడమాకండి, మొత్తం ఉన్న కోఆపరేటివ్ సొసైటీస్, మన పల్నాడు ఉన్న కోఆపరేటివ్ సొసైటీస్ మొత్తాన్ని కలిపి మీరు ఒక ప్లాన్ రండి సార్ అని చెప్పాం. ఏం చేయొచ్చు కోఆపరేటివ్ సొసైటీస్లో అని అంటే ప్లాన్ వచ్చారు. ఇవ్వండి, కొన్ని బాగా నడుస్తున్నాయి, కొన్ని ఏమన్నా కొద్దిగా డబ్బులు కట్టుకుని ఇబ్బంది పడుతా ఉన్నాయి. బాగా నడిచే దగ్గర మనం ఏం చేద్దాం, కొద్దిగా ఇబ్బంది పడుతున్న దగ్గర ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేద్దాం, ఒక ప్లాన్ వచ్చారు. దాంట్లో అన్ని చేయలేకపోవచ్చు, కనీసం 70-80% చేసినా బాగానే చేసి కదా. కానీ ఒక ప్లాన్ ఉండి దాన్ని ఎంత పడితే అవుతుంది. కానీ అసలు ప్లాన్ లేకుండా ఏదో పైనుంచి వచ్చింది మనం చేసాం, గుడ్ల మెల్లగా వెళ్తున్నాం అనుకోండి, ప్లాన్ లేకుండా ఉపయోగం లేదు కదా, ఉందా? సో మీకు ప్లాన్ చేసుకోవడానికి మొత్తం మెటీరియల్ మీ చేతిలో పెడతాం. మీరు చేయవలసింది కొద్దిగా స్కీమ్ చదవండి. చదివి ఆ స్కీమ్లో మన జిల్లాలో మనం ఏమైనా ప్రపోజ్ చేసామా, చాలా స్కీమ్స్ చేయలేం. కాబట్టి మనం ఏం ప్రపోజ్ చేయొచ్చు చూడండి, మన పల్నాడు జిల్లాలో ఏం ప్రపోజ్ చేయొచ్చు చూడండి. తీసుకొని వస్తే ముందు రాసుకుని తీసుకొని వస్తే తర్వాత డిపిఆర్, దాని తర్వాత అసలు ముందు ఒక ఐడియాతో వస్తే నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలి. ప్రాసెస్ ఏంటి, మన జిల్లా నుంచి ఏ స్కీమ్లో ఉన్న సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర నుంచి ఇక్కడ నుంచి కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళాలి, మీ దగ్గర నుంచి కలెక్టర్ గారి దగ్గర వెళ్ళాలి, కలెక్టర్ గారి దగ్గర నుంచి స్టేట్ గవర్నమెంట్కి వెళ్ళాలి, స్టేట్ గవర్నమెంట్ నుంచి సెంట్రల్ గవర్నమెంట్ వెళ్ళాలి. ఇందాక ఎమ్మెల్యే గారు అంటే ఉన్నారు, ఎంపీ గారి ద్వారా పంపించాలా అని. ఎంపీది ఏముండదు, ఎంపీ మామూలుగా జనానికి ఉండదు. ఎంపీ ఎంపీ అంటే ఎంపీ మాకు ఎగ్జిక్యూటివ్ రోల్ ఏముండదు కదా. మేము ఓవర్సీ చేయగలం, అంటే మేము జరుగుతున్న పనిని చూడగలిగా మేము వచ్చి ఎగ్జిక్యూట్ చేయగలిగేది కరెక్ట్గానే చేయగలం. ఆఫీసర్స్ మీరే చేయగలరు, ఎగ్జిక్యూషన్ అండర్ you అంతే కదా. మేము మహా అయితే ఐడియా ఇవ్వగలం, ఇది చేయడం అని చెప్పి మేము ఓవర్సీ చేయగలం. మీరు చేయకపోతే మేమేం చేయలేము. సో నేను ఎప్పుడు చెప్పేది అదే, మేము సక్సెస్ అయితే మీ వల్ల సక్సెస్ అవుతాం, మేము ఫెయిల్ అయితే మీ వల్ల ఫెయిల్ అవుతాం. మేము చెడిపోయినా మీ వల్లే, బాగుపడినా మీ వల్లే. మీరే ఐడియాస్ ఇచ్చి మమ్మల్ని చెడగొడితే మేము చెడిపోతాం. మీరే మంచి ఐడియాస్ ఇచ్చి ఇలా నడవండి అంటే మేము బాగా చేస్తాం. సో మిమ్మల్ని కోరేది ఏంటంటే దయచేసి చదవండి. చదివి నెక్స్ట్ మీటింగ్ వన్ వీక్లో పెడతారా, మీరు పెట్టండి. బట్ ఇది ప్రపోజల్స్ అయితే మేమైతే మాత్రం చదివి కంపల్సరీ మీరు ప్రతిదీ చదివి మీరు సాలిడ్గా ప్రపోజల్స్ అంటే కొంచెం ఎక్కువ ఎక్కువే పెట్టండి. తక్కువ తక్కువ చేసి ఇందాక చూసారు కదా, అప్లికేషన్ 40 పెట్టారు, 2 వచ్చినాయి అంటే అంతే వస్తాయి. 40 పెడితే 2 వస్తాయి, 1000 పెడితే ఓ 100 వస్తాయి, 40 పెడితే 2 వస్తాయి. ఎందుకంటే చాలా స్పీడ్లో పోతాయి. కాబట్టి ఈ ప్రపోజల్ పెట్టేటప్పుడు కూడా మ్యాక్సిమం అంటే ఎక్కువగా పెట్టగలమో చూసి ఆ స్కీమ్ కింద రండి. దాంట్లో 50% పోతాయి, పోయినా పర్లేదు, బట్ will try. వేరే వేరే కారణాల వల్ల ఎలిజిబిలిటీ ఉండదు, ల్యాండ్ చూస్తాం, ల్యాండ్ ఇది ఉండదు, లేకపోతే ఇంకోటి రోడ్డు ఉండదు, ఏదో దాంతో పోద్ది. బట్ స్టిల్ ఒక ప్లాన్తో ముందుకెళ్తే బెటర్ కదా. ఇప్పుడు దీంట్లో ఉన్నాయి లోన్స్, స్టూడెంట్ లోన్స్ ఉన్నాయి. స్టూడెంట్ లోన్స్ ఎస్సీ ఎస్టీ పిల్లలకి స్టూడెంట్స్ లోన్స్ ఇప్పించే స్కీమ్ ఉంది. లీస్ట్ ఇక్కడ జనాభా ఎక్కువ ఉన్నారు, అన్నింటిలో లీస్ట్ మాకు వచ్చింది. చాలా మంది వచ్చి అడుగుతారు, సార్ చదువుకుంటాను సార్ డబ్బులు. అరే స్కీమ్ ఉందిరా బాబు, అప్లై చేయండి అంటే అప్లై చేస్తే ఎవరు, మీరు అప్లై చేయించాలి, మేము అప్లై చేయించలేం కదా. సో ఒకసారి మీరు చదివి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఉంది, అన్ని ఆల్ డిపార్ట్మెంట్స్ అదే, ఈవెన్ డిఆర్డిఓ సంబంధించింది, పంచాయతీరాజ్ ఉంది, అందరి డిపార్ట్మెంట్స్ కి స్కీమ్లు ఉన్నాయి. ఇప్పుడు అదర్ స్టేట్స్ వాళ్ళు కూడా రాస్తుంది ఏంటి ఎలా దొరుకుతుంది ఇదని. ఎందుకంటే మేము చేసేది మీకు ఇంకా నోట్లో అరటిగా చేసి చేయించామండి తినమని, ఇంకెందుకంటే ఏం చేయలేం. దీనికి ఎంతవరకు చేశారంటే అందరు ఎంపీల్ని 14 మంది ఎంపీలు, ఇద్దరు మినిస్టర్స్ కుదరదు కాబట్టి 14 మంది ఎంపీల్ని మేము డివైడ్ చేసి ఒక్కొక్కరికి ఒక 3 ముగ్గురు సెక్రటరీ దగ్గరికి పంపించి వాళ్ళతో కూర్చోబెట్టి, మళ్ళీ నా రీసెర్చ్ టీం వాళ్ళతో పాటు పంపించి కూర్చోబెట్టి క్వశ్చన్స్ రాసి సెక్రటరీస్ దగ్గర వాళ్ళని అడిగి మేము ఎక్కడ ఉన్నామో, మా పరిస్థితి ఏంటి, మా రాష్ట్రం పరిస్థితి ఏంటి, మేమేం చేయొచ్చు అని చెప్పి రాసింది వచ్చింది అట్లా. ఇంకెందుకంటే మేము చేయగలిగింది మీకు ఇచ్చేది, మీరు ఎగ్జిక్యూట్ చేస్తేనే మేము సక్సెస్ అవుతాం.
అంతకంటే నేను అడగగలిగింది లేదు, మీరు చేయగలిగింది లేదు. మీరు చేయాలి, చేస్తారని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ప్రసాదించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. సెలవు.